58వ అధ్యాయము. ఈ కార్తీక వ్రతదీక్ష పాపములను హరించును. ఇది శ్రీమన్నారాయణునకు అత్యంత ప్రీతిపాత్రమైనది. కార్తీక మాసంలో కార్తీక వ్రతం చేయు దీక్షాపరులకు ఇది భక్తిని ముక్తిని ఇచ్చి తరింపచేస్తుంది. కార్తీక మాసంలో విధి విధానముగా ప్రాతకాల విధులు, తులసీమాతకు పూజ, దీపదానాలు, ఉద్యాపనలు చేయువారు ఇహంలో సుఖ సౌఖ్యాలను, పరంలో పరంధాముని సన్నిధిని చేరగలరు. ఈ కలియుగంలో మానవులు తెలియని పాపాలెన్నింటినో చేసి పాపాత్ములవుతున్నారు. తద్వారా అనేక కష్ట నష్టాలకు గురి అవుతున్నారు. వాటినన్నింటినీ అధిగమించాలి అంటే కార్తీక మాసంలో చేసే కార్తీక వ్రతము ఒక్కటే శరణ్యం. దీని వలన ధర్మార్థ కామ మోక్షములు ప్రాప్తిస్తాయి. ఎట్టి కష్టములలోనున్నను, నిర్జన ప్రదేశంలో ఉన్నను, ఏ మాత్రం కొంచెం శక్తి ఉన్నా ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వ్రతమును మానరాదు. గృహంలో అవకాశం లేని వారు శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ చేయాలి. ఈ రెండు ఆలయాలు లేని చోట రావి చెట్టు వద్ద కానీ తులసి సమక్షంలో కానీ ఈ వ్రతాన్ని చేసుకోవాలి. శాస్త్రంలో చెప్పినట్టు విష్ణువు యొక్క సన్నిధానంలో విష్ణు కీర్తనలను, భజనలను, హరికథలను ఆలపించేవారు 1000 గోవులను దానం చేసిన ఫలాన్ని పొందుతారు. హరి భజనలకు, కీర్తనలకు అనువుగా వాయిద్యాలను వాయించేవారు అశ్వమేధయాగ ఫలాన్ని పొందుతున్నారు. దాహార్తులు, రోగులు, ఆపదలలోనున్నవారు హరినామ స్మరణతో పుణ్యఫలాన్ని పొందగలరు. ఉద్యాపనా శక్తి లేని వారు బ్రాహ్మణులకు భోజనం పెడితే చాలు, భగవంతునికి చేరువవుతారు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మణుడు. జన్మతః ఈ బ్రహ్మజ్ఞానము వారికి అబ్బుతుంది. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడని చెప్పవచ్చును. అందుచే కార్తీక మాసమందు బ్రాహ్మణుని సంతృప్తిపరచడం సర్వ విధాలా శ్రేయస్కరం. దీనిని శక్తి లేని వారు గోవును పూజించి దానికి కడుపారా గడ్డిని వేయండి. అది చేయలేని వారు రావి మర్రి చెట్లను పూజిస్తే చాలు, కార్తీక వ్రతాన్ని చేసినంత ఫలాన్ని పొందగలరు. కార్తీక మాసంలో దీపదానము వలన విశేష పుణ్యం లభిస్తుంది. దీపారాధనకు, దీపదానాన్ని చేయుటకు శక్తి లేని వారు ఇతరులు వెలిగించిన కార్తీక దీపాన్ని ఒత్తి కొడి గట్టకుండా ప్రజ్వలింపచేసి ఆరిపోకుండా చూసినా సరే దీపదాన పుణ్యాన్ని పొందగలరు. సాధారణంగా తులసి కోట లేని గృహము ఉండదు. కావున కార్తీక మాసంలో నిత్యము తులసి పూజ చేయాలి. తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ ఈ అవకాశం లేని వారు తులసికి బదులు బ్రాహ్మణునికి భోజనాదులు పెట్టి పూజించి దక్షిణ తాంబూలాదులతో సత్కరించిన తత్ఫలితాన్ని పొందగలరు. రావి మర్రి వృక్షముల ప్రాధాన్యత. సమస్త వృక్షరాశిలో రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్యములై అత్యంత పవిత్రతను సంతరించుకున్నాయి. ఎట్లనగా ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు సుఖానుభూతులను అందుతూ మహాసుర భోగంలో రమించుచుండగా బ్రాహ్మణ వేషధారులైన దేవతలు అగ్ని కలిసి ఒక ముఖ్య కారణముపై వెళ్ళి వారి సంభోగానికి ఆటంకం కలిగించారు. అందుకు పార్వతీదేవి కోపించి, ఓ సురులారా, భూసురులారా, ఈ సమస్త సృష్టిలో జీవరాశులన్నీ సంభోగంలోనే సుఖిస్తున్నాయి. అలాంటి మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని ఆటంకపరిచారు. నా సుఖాన్ని అపహరించిన మీరు వృక్షములై పడి ఉండండి అని శపించింది. అకారణమున దేవతలంతా వృక్షములుగా పరిణమించారు. ఈ పరిణామ క్రమంలో త్రిమూర్తులు ముగ్గురు వృక్షములుగా ఆవిర్భవించారు. బ్రహ్మ పాతక వృక్షముగాను, విష్ణు బ్రహ్మ పాలస వృక్షముగాను, విష్ణువు అశ్వత్థ వృక్షముగాను, శివుడు వటవృక్షముగాను మారారు. బ్రహ్మకు పూజార్హత లేదు. ఎందుకంటే బ్రహ్మ పాలస వృక్షం కాబట్టి పూజార్హత లేదు. ఇక శివకేశవులు రావి మర్రి వృక్షాలుగా రూపొందారు. అందుచే రావి చెట్టు మర్రి చెట్టుకు అంతటి ప్రాధాన్యత వచ్చినది. రావి చెట్టు శని దృష్టికి సంబంధించినది కనుక శనివారం నాడు మాత్రమే అది పూజనీయమైనది. మిగిలిన రోజులలో రావి చెట్టును స్పృశించరాదు అని సూతుడు చెప్పాడు. మిగిలిన రోజుల్లో ఒక్క శనివారం మాత్రమే రావి చెట్టుని మనం పూజించాలి. మిగిలిన రోజులలో అది పూజించడానికి వీల్లేదు. అది పూజనీయమైనది కాదు అని అర్థం. 58వ అధ్యాయం సమాప్తము.